మల్కాజ్గిరి నియోజకవర్గంలో బీఆర్ఎస్ బీజేపీ నాయకుల మధ్య మాటల యుద్ధం ముదురుతోంది. తాము చేసిన అభివృద్ధి పనులకు బీఆర్ఎస్ ఎమ్మెల్యే మర్రి రాజశేఖర్ రెడ్డి తన లెటర్ హెడ్ పై తాను ప్రతిపాదిస్తున్నట్లు చూపడం హాస్యాస్పదమని మల్కాజ్గిరి కార్పొరేటర్ శ్రవణ్ సామాజిక మాధ్యమంలో ఆరోపించగా, ఎమ్మెల్యే మర్రి రాజశేఖర్ రెడ్డి చేసిన అభివృద్ధి పనులకు కార్పొరేటర్ తాను చేస్తున్నట్లు తప్పుడు ప్రచారం చేస్తున్నారని బీఆర్ఎస్ మాజీ కార్పొరేటర్ జగదీష్ గౌడ్ మండిపడ్డారు. ఈ ఏడాది జీహెచ్ఎంసీ కార్పొరేటర్ల పదవీ కాలం ముగుస్తూ ఉండడంతో నాయకులు ఒకరిపై ఒకరు విమర్శలు చేసుకోవడం ప్రాధాన్యత సంతరించుకుంది.
కపట నాయకుడు అయినటువంటి శ్రావణు ఎమ్మెల్యే గారి మీద అవాకులు చెవాకులు పేలడం జరిగింది. ముఖ్యంగా ఏంటంటే ఆయన ఇచ్చిన ప్రతిపాదనలే మళ్ళీ ఎమ్మెల్యే గారు నిన్న ఐదు ఐదు తారీఖు నాడు ఇచ్చిరని ఒకటి ఇదే ఒక పేపర్ని తెప్పించుకొని చెప్పడం జరిగింది. ముఖ్యంగా దీంట్లో ఉద్దేశం ఏంటంటే ఆల్రెడీ ఎమ్మెల్యే గారు ఇప్పటి వరకు ఆయన గెలిచిన ఒక పదిహేను నెలల్లోనే కమిషనర్ జిహెచ్ఎంసీ కమిషనర్కి దగ్గర దగ్గర ఏడు ఏడు సార్లు కలిసి ఈ యొక్క వినతి పత్రాలు పత్రాలు ఇవ్వడం జరిగింది. దాంట్లో ఇరవై ఐదు కోట్ల రూపాయలు ప్రతిపాదనలు టోటల్ కాన్స్టిట్యుయెన్సీకి సంబంధించి ఇరవై ఐదు కోట్ల రూపాయలు తోని ప్రతిపాదించడం జరిగింది. ఆయనకి ఇచ్చిన తదుపరి మన ముఖ్యమంత్రి చీఫ్ మినిస్టర్ రేవంత్ రెడ్డి గారికి ఇరవై తొమ్మిది కోట్ల రూపాయల ప్రతిపాదనలు ఇవ్వడం జరిగింది. టోటల్ కాన్స్టిట్యుయెన్సీ మీద మాకు డెవలప్మెంట్స్ కావాలి అని ముఖ్యమంత్రి గారికి ఇవ్వడం జరిగింది అసెంబ్లీలో. దాంట్లోనే మళ్ళీ కమిషనర్ గారు ఏం చెప్పాడంటే ఇరవై ఇరవై ఐదు కోట్లలో మొన్న తొమ్మిది కోట్ల రూపాయలు మల్కాజిగిరి సర్కిల్కి, పదమూడు కోట్ల రూపాయలు అల్వాల్ సర్కిల్కి ఇవ్వడం జరిగింది. అంటే తొమ్మిది పదమూడు ఇరవై రెండు కోట్లు. మళ్ళీ ఏమైంది దాంట్లో అవి అవి ఇచ్చినాక కూడా మళ్ళీ కమిషనర్ గారిని కలిస్తే ప్రియారిటీ బేసిస్లో మీకేం కావాలో ఒక పది కోట్ల రూపాయలు మళ్ళీ నేను శాంక్షన్స్ ఇస్తాను, మీరు ఇవ్వండి అని చెప్పడం జరిగింది. బీజేపీ కార్పొరేటరు అంతకుముందుకు ఇచ్చిన పది ప్రతిపాదనలే దాంట్లో మళ్ళీ ఈ పది పది కోట్ల రూపాయలు యాడ్ చేస్తూ ప్రియారిటీ బేసిస్ కింద ఐదు తారీఖు నాడు ఇదే నెల ఐదు తారీఖు నాడు ఇవ్వడం జరిగింది. ఆయన ఏమంటాడంటే మేము ఇచ్చిన ప్రతిపాదనలే సేమ్ డిటో మొన్న ఐదు తారీఖు నాడు ఇవ్వడం జరిగిందని నిన్న పత్రికా సమావేశంలో చెప్పడం జరిగింది. మరి ఇది ఎంతవరకు సమంజసం? ప్రజలను కూడా తప్పుదోవ పట్టిస్తూ ఇలా ఆఫీస్లో కూర్చొని ఏదో ఒక దాని మీద ఎమ్మెల్యే గారి మీద మాట్లాడడం జరుగుతుంది.
టీఆర్ఎస్ లేకపోతే ఇది కూడా మనం మేమే చేసాం చెప్పుకుంటారు. బొందల పడ్డ శ్మశానం కూడా అలాదే ఉంటది, అది కూడా మనమే చేసాం బేసికలీ. అది ఇప్పుడు చేస్తారు బేసికలీ, అది కూడా వస్తుంది. పక్కనే సర్దార్ పటేల్ స్టాచ్యూ కూడా పెట్టాం, సర్దార్ పటేల్ గారి స్టాచ్యూ పెట్టి మా పక్కన రైల్వే స్టేషన్ ప్రపోజల్ పెట్టాం బేసికలీ. ఆ పక్కన నాలా వర్క్స్ చేసాం బేసికలీ. అట్లనే అట్లా ముందుకు వచ్చుకుంటే బాలసస్ నగర్ లో గోడ కట్టించాము, పెద్ద నాలా కట్టాము. మొన్న చూసారు టీడీఎస్ కోసము ఆ బాధితుల కోసం అక్కడ పోరాటం చేయడం జరిగింది. ఒక నాలా పదిహేను కోట్ల పెట్టి నాలా చేస్తున్నాము అంటే దానికి ఎంత హార్డ్ వర్క్ చేయాల్సి వస్తుంది, వాళ్ళ కంపన్సేషన్ తో సహా అన్ని చేస్తున్నా కూడా ఇక కొంతమంది ఏం చేస్తారు, లాస్ట్ మేము ఫోటో దిగి ఎక్కడ ఫోటో పనులు జరుగుతుందో అక్కడ దిగి ఫోటోలు దిగి పెట్టి. మల్కాజ్గిరి మున్సిపల్ కార్యాలయంలో గౌరవ ఎమ్మెల్యే గారి పేరు పైన ఒక లెటర్ వచ్చింది, మీరు చూడండి. ఇది అభివృద్ధి పనులకు మాకు కేటాయించండి అని చెప్పి మీరు చూడొచ్చు లెటర్. చాలా సంతోషమైన విషయము. అయితే ఇక్కడ బాధపడాల్సిన విషయం ఏంటంటే మీరు అందరు జాగ్రత్తగా గమనించండి. లెటర్ ఇస్తే సంతోషపడాలి కదా, కానీ ఇక్కడ విషయం ఏంటంటే కొత్త పనుల కోసము అభివృద్ధికి నిధులు కేటాయించని అడిగితే చాలా సంతోషపడి ఉండేవాడు. మరి ఈ విషయం ఎమ్మెల్యే గారు తెలుసో లేదో నాకు తెలియదు, కొంతమంది కింద నాయకులు చేస్తారో నాకు తెలియదు. కానీ మీకు కాగితం ఫేజ్ టూ ప్రపోజల్ అంటే ఫేజ్ వన్ ఏ విధంగా అయితే అప్పుడు శాంక్షన్, ఈ విషయం మీకు గతంలో పేపర్ స్టేట్మెంట్ కూడా చెప్పాను. ఫేజ్ వన్ ఏ విధంగా శాంక్షన్ చేసామో అధికారులు కూర్చొని మేము already phase two proposals already చేసింది. ఇగో ఇది అఫీషియల్ జోనల్ కమిషనర్ గారికి పద్దెనిమిదో తారీఖున సివరేజ్ పైప్ లైన్ జిహెచ్ఎంసీ ఏదో, కానీ ఇక్కడ ఇంపార్టెంట్ కాబట్టి నేను కమిషనర్ గారితో ప్రత్యేక అధికారులందరూ కమిషనర్ గారితో నేను ప్రత్యేకంగా మాట్లాడి ఇది వేస్తే చాలా ప్రాబ్లం అవుతుందని చెప్పి, ఏది ఎస్రో అకౌంట్స్ దానికి ఒక పెద్ద సబ్జెక్ట్ ఉంది బేసికలీ వాటర్ వర్క్స్ మాట్లాడేది వీళ్ళ.